West Bengal లోని కలకత్తాలో జరిగిన trainee doctor rape and murder సంఘటన వలన దేశవ్యాప్తంగా doctors and medical college students నిరసన తెలియజేస్తున్నారు. దానిలో భాగంగా మహబూబాబాద్ medical college students and doctors rally నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో భాగంగా lady doctors and medical college students మాట్లాడుతూ, మా భద్రత కోసం కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు తెచ్చి మాకు రక్షణ కల్పించాల్సిందిగా కోరుతున్నామని వారు తెలియజేశారు. సమాజం కోసం, ప్రజల కోసం మేము డాక్టర్ కోర్స్ చేసి వారికి సమాజ సేవ చేయడానికి ముందుంటే మా మీద ఇలా దాడులు చేస్తున్నారని చెప్పి వారు బాధపడుతున్నారు. వారు మాట్లాడుతూ, మహబూబాబాద్ లో హాస్టల్ దగ్గర కానీ లేకపోతే హాస్పిటల్స్ దగ్గర కానీ పెట్రోలింగ్ జరగడం లేదని, పెట్రోలింగ్ చేయాలని పోలీసు వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే ఏరియా హాస్పిటల్లో పోలీస్ చెక్ పోస్ట్ పెట్టాలని, ఎందుకంటే రాత్రిపూట పదకొండు దాటిన తర్వాత వివిధ రకాల వ్యక్తులు వచ్చి మద్యం సేవించి వారితో అసభ్యంగా మాట్లాడడం, మమ్మల్ని అడ్మిట్ చేసుకోండి, మాకు ఓపీ చూడండి అని చెప్పి అసభ్యంగా మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఆ సమయంలో అక్కడ ఎవరు ఉండరు, మాకేదైనా జరిగితే ఏంటి పరిస్థితి అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. మా తల్లిదండ్రులకు కూడా మేము ధైర్యం ఇచ్చే విధంగా ఉండాలి కదా, మమ్మల్ని వాళ్ళు ధైర్యంగా బయటికి పంపే విధంగా ఉండాలి. కాబట్టి వారు తక్షణమే పోలీసు వారు ఒక చెక్ పోస్ట్, అలాగే నైట్ పూట పెట్రోలింగ్ చేయవలసిందిగా వాళ్ళు కోరుతున్నారు. ఈ విధంగా పోలీస్ శాఖ వారిని మా ఎస్ ట్వంటీ ఫైవ్ తరపు నుంచి కోరుకునేది ఏంటంటే, రాత్రిపూట మెడికల్ కాలేజ్ సైడ్ మరియు లేడీస్ హాస్టల్ వైపు, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పెట్రోలింగ్ ఏర్పాటు చేయాలని, అలాగే ఏరియా హాస్పిటల్లో చెక్ పోస్ట్ నిర్వహించాల్సిందిగా మేము ఎస్ ట్వంటీ ఫైవ్ తరపు నుంచి కోరుతున్నాం. Thank you.
మమ్మల్ని అడ్మిట్ చేసుకోండి, మమ్మల్ని ఇది చేయండి అని వాళ్ళు డిమాండ్ చేస్తారు. అలాంటప్పుడు మాకు సెక్యూరిటీ కావాలి, మాకు ప్రొటెక్షన్ కావాలి అంటే ఎక్కడ పోలీస్ అవుట్ పోస్ట్, ఎవరి దగ్గరికి వెళ్ళాలి మేము ఆ టైంలో? ఇన్సిడెంట్ అయిన తర్వాత అందరు వస్తారు, ఏమైంది, ఎందుకు అయింది అని చెప్పి. ఇన్సిడెంట్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది తీసుకోవాలి first. We have to prevent this. Taking action is good, but prevention is better than cure. We have to prevent it. That is what our demands are. We don't want such incident to happen again. We don't want uh, to see such an incident happening to a doctor, a female doctor who is there to do a duty. It's it's just it is ఇంకా నేను చెప్పలేను. నాకు నేను బాధ, మేమందరం బాధతో చేస్తున్నది ఇది. మా మేము ఇది చేయాల్సిన పరిస్థితి మాకు రాకూడదు. ఈ పరిస్థితి వచ్చింది అని అంటే ఇంకా ఎవ్రీబడి, ప్రజలు ఊహించుకోవాలి ఎంత ఎవ్రీ ఎవరైతే డాక్టర్స్ చేశారో వాళ్ళ ఫ్యామిలీస్ లో వాళ్ళందరికీ తెలుసు మేము ఎంత కష్టపడి వచ్చాము. I myself have done ten years. నేను టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నాను, ఇంకా నేను చదవాలి అంటే ఎంత హార్డ్ కోర్స్, ఎంత టఫ్ కాంపిటీషన్ ఉంటుంది మీరు అందరికీ తెలుసు. ఇంత చేసి మేము బయటికి వచ్చి సర్వ్ చేయాలని అనుకున్న వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి మా మీద దాడులు చేసి, హత్యలు చేసి, and it's a shame that they are trying to cover it up saying it's a suicide. And some civic police volunteer has the audacity to come inside a room, a seminar hall. ఆ సెమినార్ హాల్ కి ఆయనకి సంబంధమే లేదు. ఆయన లోపలికి ఎందుకు వచ్చాడు, ఏంటి అనేది అసలు ఆ ఇన్వెస్టిగేషన్ అవ్వాలి. ఇది మా డిమాండ్స్ కాదు, this is our basic requirement. మీరు వెళ్ళి ఎక్కడైనా కనుక్కోవచ్చు. సెక్యూరిటీ అండ్ ప్రొటెక్షన్ is ఇది ఒక హక్కు అందరికీ. మా డిమాండ్ కాదు, ఇది మా బేసిక్ రిక్వైర్మెంట్. మేము దానికోసమే అడుగుతున్నాం.